హలో ఫ్రెండ్స్, ముందు వీడియోలో మీకు చెప్పాను కదండి, పెళ్లి కొడుకు వాళ్ళు భోజనానికి రమ్మన్నారు పెళ్లి కూతురు వాళ్ళని. సో మా బాబాయ్ కూతురే కాబట్టి మమ్మల్ని కూడా పంపిస్తున్నారనమాట. సో ఇది వచ్చేసి ఈసీఎల్ దగ్గర ఉన్న ఏరియా, ఇది మొత్తం కూడా ఇండిపెండెంట్ హౌసెస్ ఎక్కువ ఉంటాయి. ఇంకా మేమైతే మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాం. అంటే ఎక్కడైతే ఎంగేజ్మెంట్ అయిందో అక్కడికి వచ్చేసాం. అక్కడి నుంచి అబ్బాయి వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాము. ఇంకా మా వాళ్ళైతే మా సాహితీ అండి, మా పెద్ద మేనకోడలు. చిన్న మేనకోడలు వచ్చేసి జ్ఞానశ్రీ అన్నమాట. మా జయదేవు ఇంకా కార్తిక్, ఇంకా వీళ్ళు నలుగురు కలిసారంటే ఇంకంతే. ఇంకా మా చిన్నదైతే ఊరికి అస్తమాను పువ్వులు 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 ఫోటోలు, ఆ రెండే కావాలి. అయితే ఈరోజు అంటే ట్వంటీ ఫోర్త్ మండే అండి. అయితే మా బాబాయి చిన్నమ్మ చిన్నాన్న వాళ్ళది పెళ్లి రోజు అనమాట. థర్టీ ఇయర్స్ కంప్లీట్ అయింది వీళ్ళకి మ్యారేజ్ అయ్యి. ఇంకా గుడికి వెళ్దామని చెప్పేసి అందరూ బయలుదేరుతున్నాము. ఇక్కడ ఆంజనేయ స్వామి గుడికి వచ్చాము. ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే తీశాను. నేను పెళ్లి కొడుకు వాళ్ళ ఇంట్లో అయితే ఏమీ తీయలేదండి, ఎందుకంటే అది మన ఇల్లు కాదు కాబట్టి వీడియో షూట్ చేసినా అంత బాగోదు. అసలు నేను ఏది కూడా క్లిప్ మీతో యాడ్ చేయను, అంటే షూట్ చేయలేదన్నమాట ఏవి కూడా. అదే అమ్మాయి వాళ్ళ ఎంగేజ్మెంట్ అంటే మా చెల్లెలు కాబట్టి నాకు అక్కడ బాగా ఫ్రీడమ్ ఉంది, మంచిగా సపోర్ట్ కూడా ఉంది. మా మా చెల్లెళ్ళు అన్నయ్యలు తమ్ముళ్ళు అందరూ ఉన్నారు కాబట్టి చాలా బాగా సపోర్ట్ చేశారు. ఇది మన మన ఇల్లు కాదు కదా, పెళ్లి కొడుకు వాళ్ళ ఇల్లు కాబట్టి మనం పద్ధతిగా ఉండాలి. అందుకని ఇంత కూడా అసలు ఫోన్ కూడా బయట తీయలేదు. అయితే ఇక్కడ కొన్ని ఫొటోస్ ఫొటోస్ వీడియోస్ తీసుకున్న తర్వాత మళ్ళీ పక్కన కూడా ఇది వచ్చేసి ఆంజనేయ స్వామి, చాలా బాగుంది దేవాలయము. క్లోజ్ చేసి ఉందండి. మేము వెళ్ళింది టెన్ థర్టీకి అయినా సరే ఎందుకు కన్స్ట్రక్షన్ అవుతుందన్నమాట. నాకు తెలిసి పూజారి వెళ్ళిపోయినట్టున్నారు. బతుకమ్మ టైంలో ఇలాగా డెకరేషన్ చేశారంట, చాలా బాగుంది కదా, చాలా హైట్ కూడా ఉంది. సో మేమంతా కూడా ఇలా ఫోటోలు దిగేసి ఇంకా మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాము. సో ఇక్కడ నేను మా ఫ్యామిలీని అంతా చూపిస్తున్నాను మీకు ఈసారి. అయితే మీకు ఎవ్వరు తెలిసినా కూడా నాకు కామెంట్ అయితే చేయండి. నిన్న కూడా చాలామంది కామెంట్ చేశారు, మాకు తెలుసు మీ వాళ్ళు, మేము చూసాము ఇది అది అని. సో ఫైనల్గా అయితే కొంచెంసేపు ఇక్కడ పిల్లలు ఆడుకుని బాగుందన్నమాట ప్లేస్. కానీ కన్స్ట్రక్షన్ అవుతుందండి, అంతా కూడా దుమ్ము సిమెంట్ అవంతా ఉంది. అందుకని ఎక్కువసేపు కూడా పిల్లల్ని ఇక్కడ ఉంచలేదు. మళ్ళీ అక్కడికి వెళ్ళాలి కదా, బట్టలు తెచ్చాను మళ్ళీ వేరే బట్టలు కూడాని. ఇంకా వెళ్ళిపోయామండి. వెళ్ళిపోతే ఇక్కడ పిల్లలు లంచ్ అయితే చేసాం మేమంతా కూడాని. ఇంకా వీళ్ళు ఐస్ క్రీమ్లు పట్టుకుని తెగ తినేసారండి ఐస్ క్రీమ్లు అయితే మాత్రము. అయితే బయటికి వెళ్తే ఇంకా నేను కంట్రోల్ చేయట్లేదురండి. మీరు చెప్పారు కదా పిల్లలు అలా ఉంటారు అక్క వదిలేయండి అని. సో నేనైతే వదిలేసాను. ఇంకా మీరు చెప్పినప్పటి నుంచి నేను అసలు పిల్లల జోలికే వెళ్ళట్లేదండి. వాళ్ళు ఆడుకుంటారు తింటారు ఇంకంతే, అలా వదిలేసాను అనమాట. ఇంట్లో అయితే కంట్రోల్ చేయొచ్చు కానీ బయట చేయలేం కదా. ఇంకా వీళ్ళు చక్కగా అందరు గ్యాదర్ అయిపోయి ఐస్ క్రీములు, అన్నం తక్కువ ఐస్ క్రీములు ఎక్కువ, ఇంకా స్వీట్లు అన్నీ కూడా అన్నమాట.
ఇంక వీళ్ళందరికీ కొన్ని ఫొటోస్ అయితే తీశాను. ఇంకా వచ్చేసానండి ఇంటికి. ఇంటికి వచ్చేసరికి నాలుగయింది. అయ్యి బాబోయ్! ఎంత అలసిపోయానంటే ఎండ చాలా ఎండగా ఉంది. ఇంకొన్ని స్వీట్స్ ఇచ్చారు. ఇంకా బ్లౌజ్ పీస్ కూడా పెట్టారనమాట అబ్బాయి వాళ్ళు. నేనైతే ఎలా తయారైన చూసారా. వెళ్ళేటప్పుడు అయితే వీడియో షూట్ ఏం చేయలేదు, ఎందుకంటే నేను వీడియో షూట్ చేద్దామనేసరికి అమ్మ వాళ్ళు కాల్ చేశారు, వచ్చేస్తున్నాం ఇంకా ఒక టెన్ మినిట్స్లో అని. ఇంకా చేయలేదనమాట. ఇంకా వచ్చిన తర్వాత చూసారు ఎలా ఉన్నానో. వెళ్ళేటప్పుడు అయితే చాలా ఫేస్ గ్లో ఉంది, కానీ ఇంకా ఎండకి అలా వాడిపోయిందనమాట. మేకప్ ఏం వేయనండి నేను, నేను చెప్పాను కదా ఆల్రెడీ మేకప్ వేస్తే ఉందందం పోతుంది, ఉన్నది మొత్తం పోతుంది అనమాట. ఇంకా బ్లాక్ అయిపోతుంది ఫేస్ అంతా కూడా. అందుకనే నేను ఇంకా ఏం మేకప్ వేయలేదు, జస్ట్ ఒక హారం పెట్టుకున్నాను అంతే, ఇంకా అంతకుమించి ఏమీ లేదు. ఈ శారీ ఆల్రెడీ ఒకసారి చూపించాను మీకు. ఇంకా శారీస్ కూడా లేవండి రిపీటెడ్గా, నేను ఏం చూపించినా కూడా మీకు ఆల్రెడీ చూసిన శారీసే ఉన్నాయి. నాకు ఎక్కువ శారీస్ ఉండవు, ఎక్కువ డ్రెస్సులే వేసుకుంటాను కదా, ఉన్న శారీస్ని అలా కవర్ చేసుకుంటూ ఉంటాను. ఈ బ్లౌజ్ పీస్ పెట్టారు, ఇంకా స్వీట్స్ కూడా ఇచ్చారనమాట. బాగానే ఉంది బ్లౌజ్ పీసు. కొంచెం మనం ఏంటంటే పెద్దవాళ్ళు బ్లౌజులు పెట్టలేదు. యాక్చువల్గా నాకు ఎక్కడికి వెళ్ళినా పెద్దవాళ్ళు టూ బై టూ పీసెస్ ఉంటాయి చూసారా ప్లేను, అవి పెడతారు, కానీ వీళ్ళు అలా పెట్టలేదన్నమాట. ఇదైతే కుట్టించుకోవచ్చు, కానీ మనం కుట్టించుకునేసరికి ఎప్పుడో అవుతుంది. అసలు దేని మీద కుట్టించుకోవాలో కూడా తెలియదు. యాక్చువల్గా అయితే శారీస్ మీద వచ్చిన బ్లౌజులే కదా మనం ఎక్కువ వేసుకుంటాము. అయిపోయిందండి, పిల్లలకి స్నానాలు చేయించేసాను. నేను కూడా కొంచెం స్నానం చేసి ఫ్రెష్ అప్ అయిపోయాను. ఈసారి పదవ పెళ్లి రోజు జరుపుకోవటం లేదు. చెప్పాను కదా మావయ్య గారికి బాగాలేదని. యాక్చువల్గా డిశ్చార్జ్ అయిపోతే మండే నైట్ ఎక్కేస్తాను, పెళ్లి రోజు కల్లా వచ్చేస్తానని చెప్పారు, కానీ రాలే రాలేదంట. ఇంకా బ్లడ్ క్లాట్ అయింది కదా, దానికి స్కానింగ్లు ఏమన్నా ఉన్నాయంట, చాలా ప్రాసెస్ ఉందంట. అయితే నేను ఇంకా ఆయన రావడానికి లేట్ అవ్వచ్చండి, అంతలోపు నేను అన్నీ సదిరేసుకుని కొన్ని రెంట్ హౌస్లో పెట్టేద్దామని అనుకుంటున్నాను. ఇవన్నీ నాకు సంబంధించినవి అనమాట. నాకు సంబంధించినవి నేను పెట్టేసుకుంటే బెస్ట్ అండి. ఒక రూమ్ అంతా నేను తీసేసుకుంటున్నానండి మీరు చెప్పినట్టు. ఒక రూమ్ అంతా తీసేసుకుని అందులో పెట్టేస్తానమాట. నావి చాలా ఉన్నాయండి. చూడడానికి ఇలా ఉంది కానీ ఇల్లు ఇల్లు మొత్తం ఖాళీ అయిన తర్వాత చూపిస్తాను, ఎంత పెద్దగా ఉందక్క అంటారు మీరే, కానీ అన్నీ పెట్టిన తర్వాత బాగా చిన్నగా అయిపోయింది. ఈరోజు మండే మార్కెట్ కదా, నేను మార్కెట్కి అయితే వెళ్ళట్లేదు. అయితే నేనేమనుకున్నానంటే కొన్ని పెట్టేయచ్చు, ఇవన్నీ దారాలు అనమాట, దారాలు అవన్నీ కూడా పెట్టేసి వస్తాను అనుకున్నాను. కానీ మండే మార్కెట్ అవ్వడం వల్ల ఏం జరిగిందంటే బాగా క్రౌడ్గా ఉంది అక్కడ, నేను వెళ్ళలేకపోయాను. అందుకు రెండు మూడు సార్లు తిరిగాను అంతే, ఇంకెక్కువ తిరగలేదు. ఇదిగోండి ఇవన్నీ నేను హోల్సేల్లో బేగం బజార్ వెళ్ళినప్పుడు అమ్మ వాళ్ళు వాళ్ళ చేత తెప్పించుకున్నాను అనమాట. మొత్తానికి నేను ఒక ఐదు వేలు పెట్టుబడి పెట్టానండి దారాలకే, దారాలకి ఫాల్స్లకి ఐదు వేలు పెట్టుబడి పెట్టుబడి పెట్టాను. మీరు నమ్ముతారో నమ్మరు, ఎందుకంటే మనకు దారాలు అనేవి నాలుగు రూపాయలు ఐదు రూపాయలు పడతాయి అనుకుంటా, నాకు పెద్దగా ఐడియా లేదు. అయినా నేను బయటికి వెళ్ళి టైం అంతా వేస్ట్ చేసుకోలేక ఒకేసారి ఒకటే colour pink, maroon, black, white బాగా రన్ అయ్యే కలర్స్ ఎక్కువ ఎక్కువ తెచ్చుకున్నాను అనమాట. ఇంకా బయటికి వెళ్ళక్కర్లేదు, నేను ఒక త్రీ ఇయర్స్ వరకు సరిపోతాయి నేను కుట్టేదానికి. అయితే మా కొత్త ఓనర్ అడిగారండి లెహంగా అవి కుడతారా అని. నేను నిజం చెప్తున్నానండి, నేను వీడియోస్ అనేవి యూట్యూబ్ కోసమే తీసుకుంటున్నాను.
ఇంకా అంతకుమించి లేదు. ఇప్పుడు మళ్ళీ నేను అక్కడ అక్కడికి వెళ్ళిన తర్వాత నేను అసలు ఆ స్టిచ్చింగ్ చేయొద్దు అనుకుంటున్నాను. వాళ్ళకి అంటే మొత్తం ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి, ఇక్కడ ఉన్న వాళ్ళతోనే ట్రైనింగ్ అంతా కూడా. ఇంకా అంతకుమించి ఏమీ లేదు నాకు. కుట్టొద్దని కాదు కానీ నేను ఇంకా అక్కడ ఏం పెట్టుకోవద్దు అనుకుంటున్నాను అనమాట. ఇంకా కొత్త వాళ్ళు ఎవరిని కుట్టుకోవద్దు, నాకు టైం సరిపోదు. మళ్ళీ నేను వాయిస్ ఓవర్ ఇవ్వడానికి, ఎడిటింగ్ చేయడానికి టైం సరిపోదు అనమాట. అందుకనే పైగా ఓనర్స్ అంటున్నారు కదా, మనం మొహమాట లేకుండా ముందే చెప్పేసుకుంటేనే మంచిది. నాకు ఇప్పుడున్న పాత కస్టమర్లు అందరూ అక్కడికి వస్తా అంటున్నారండి. అసలు ఎవరు కూడా మేము రామని అనట్లేదు, ఎందుకంటే మార్కెట్ గల్లీ కదా, మేము వస్తామని చెప్తున్నారు. అందుకని నేను ఇంకా వాళ్ళతోనే కంటిన్యూ చేద్దాం. అంతగా లెహంగాలు కొత్త కొత్త మోడల్స్ కావాలంటే మీషోలో శారీస్ బుక్ చేసుకుంటాం, దాన్ని మీకు ఎంతకో కొంతగా సేల్ చేసేస్తే మనకి ఒక వీడియో వస్తుంది, మీకు కూడా ఫ్యాబ్రిక్తో కలిపి మళ్ళీ స్టిచ్చింగ్ కూడా వస్తుంది కదా, అదనమాట. సో ఇవన్నీ కూడా చక్కగా ప్యాక్ చేసేసుకుని, ప్యాకింగ్ ఏం లేదు, జస్ట్ ఇది ఎలా ఉన్నాయో అలా పెట్టేయటమే. ఏమైనా బొద్దింకలు అవి ఉంటే తీసేస్తానమాట. అంటే ఏమి లేవులేండి బొద్దింకలు అవన్నీ. చాలా మటుకి స్ప్రే పెట్టేసి కొట్టేసి, వంట రూమ్లోనే ఎక్కువ ఉంటాయండి బొద్దింకలు, ఇక్కడ ఏమి ఉండవు. అయిపోయింది ఇదంతా కూడాని మూటలు కట్టేసాను అనమాట. మళ్ళీ అక్కడ అక్కడ సెల్ఫుల్లో మొత్తం కూడా సదిరేసి మళ్ళీ వచ్చేస్తాను, మళ్ళీ తీసుకెళ్తాను. అలాగా మూడు సార్లు తీసుకెళ్ళానండి, ఇంకా నా వల్ల కాలేదనమాట. ఎందుకంటే అక్కడ గల్లీ అంతా కూడా మార్కెట్, అసలు వెళ్ళడానికి కూడా ప్లేస్ లేదు, అందుకనే వెళ్ళలేదు. ఇంక ఇవన్నీ కూడాని ఇవన్నమాట. ఇది తీ ఇందులో సదిరేసుకుని, ఇందులో ఫాల్స్లు ఉన్నాయి, అవి కూడా కొన్ని శారీస్ పీకో ఫాల్కి ఇవ్వాలి ఆ అమ్మాయికి, అందుకనే ఫాల్స్ ఒకటే పెట్టుకున్నాను దగ్గర, మిగతా అన్నీ కూడా తీసుకెళ్ళిపోతున్నాను. ఇదంతా కవర్ చేస్తాను. ఈయన ఏమంటున్నారంటే ఎక్కువ సదిరేసుకోకు, అలసిపోతావు, ఆల్రెడీ ఉన్నారు మాట్లాడాను కదా మనుషుల్ని అని. కానీ నే నావి నా వస్తువులు నేను కొంచెం జాగ్రత్తగా పెట్టుకుంటే మంచిది కదా, అక్కడక్కడ పాడేశారనుకోండి ప్రాబ్లం అయిపోతుంది. ఇవన్నీ మెల్లిగా రేపైతే సదిరేస్తానండి. ఇంకా పెళ్లి రోజు చేసుకోవట్లేదండి. ఆయన వస్తా అని చెప్పారు పెళ్లి రోజుకి, వచ్చంట దిగంట మళ్ళీ ఆ రోజు నైట్ ఎక్కుతారంట. ఏంటి వన్ డే కోసము ఎవరేమనుకుంటారు, ఇప్పటికే మన వాళ్ళు ఏమనుకుంటున్నారు, మీ మావయ్యకి బాగాలేకపోతే వెళ్ళలేదా అని. వాళ్ళేమో హాస్పిటల్లోనే ఉంటున్నారు, అసలు ఇంటికి వెళ్ళడానికి కూడా లేదు ఛాన్స్, అందుకు నన్ను రావద్దన్నారు. ఇప్పుడు పెళ్లి రోజుకి మీ ఆయన తెప్పించుకున్నావా అని మీరే అంటారు. అందుకనే నేనే అసలు రాకండి, అంతా కవర్ అయ్యాక రండి, ఈ సంవత్సరం కాకపోతే మళ్ళీ సంవత్సరం చేసుకోవచ్చు అన్నారు. ఈయన మాత్రం వచ్చిన తర్వాత చేసుకుందాం పెళ్లి రోజు అంటే నేను ఒప్పుకోలేదు. అసలు టే ఫిఫ్త్ యానివర్సరీకి మీరు ఆస్ట్రేలియాలో ఉన్నారు, చేసుకున్నాం ఏంటి, అలాగే అడ్జస్ట్ అయిపోయాం కదా, ఈ టెన్త్ యానివర్సరీ కూడా మళ్ళీ సారి చేసుకోవచ్చు, ఇప్పుడు అంతేమీ కంపల్సరీ చేసుకోవాలని ఏం లేదు అని చెప్పాను. నేను రేపైతే అన్నీ మోసేసుకుంటానండి, నా వస్తువులన్నీ మోసేసుకుంటాను. కొన్ని బరువైనవి ఉన్నాయి, నా వల్ల అయితే కాదు బరువైనవి, మిషన్లు అవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా పిల్లలకి స్నానాలు కూడా చేయించేసి నేను కొంచెం ఆయిల్ పెట్టేసుకున్నానండి ఫుల్గా. ఆయిల్ పెట్టుకోకపోతే నాకు తలనొప్పి వచ్చేస్తుంది అనమాట.
రెండు రోజుల నుంచి తలస్నానాలు కదా, అసలు నాకు ఆయిల్ లేకుండా నేను ఉండలేను తెలుసా. అందుకనే నాకు కొంచెం జిడ్డుగా అనిపిస్తుంది. మీకు నన్ను చూస్తే ఫేస్ జిడ్డుగా ఎందుకు అనిపిస్తుంది అంటే ఫుల్ ఆయిల్ ఉంటుంది, ఆయిల్ ట్యాంక్ లాగా. అది లేకపోతే నాకు చిన్నప్పటి నుంచి అలవాటు అండి. అమ్మ బాగా రాసేది ఆయిల్. చాలా పెద్ద జుట్టు ఉండేది, ఊడిపోయింది. నాకు కూడా పెద్దగా ఇంట్రెస్ట్ లేదు జుట్టు మీద. అప్పట్లో అందరూ దిష్టి పెట్టేసేవాళ్ళు, ఇంత పెద్ద జుట్టా ఇంత పెద్ద జుట్టా అని. ఇంకా అది సగానికి సగం మొత్తము ఒకటో భాగం అయిపోయిందనమాట. మొత్తానికి వందలో పది శాతమే ఇప్పుడు నా దగ్గర ఉంది. మిగతా తొంభై శాతం కూడా ఊడిపోవడాలు అన్నీ అయిపోయినాయి అనమాట. ఇంకా పిల్లల్ని కూడా డ్రాప్ చేసేసి ట్యూషన్ దగ్గర ఇదిగో ఇన్ని మూటలు అన్నాయి. ఇన్ని మూటల్లో రెండు మూటలు అయితే వదిలేసి మిగతా అన్నీ కూడా అక్కడికి తీసుకెళ్ళిపోయి సదిరేసుకున్నాను. ఇవన్నీ పీసులండి. మీరు అనుకుంటారు ఇంత చెత్త ఎందుకు అక్క అని. చెత్త కాదండి, మన వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడానికి యూజ్ అవుతాయి పీసులు. ఎవ్వరు ఇవ్వరు మనకి, బయట కొనాలంటే బోలేసి డబ్బులు కదా. కొంచెం కొంచెం మిగిలిన పీసులు ఉంటాయి కదా, మన వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వచ్చు అనమాట. అయితే ఇప్పుడు వచ్చేసి మీకు మా ఆల్బమ్ అయితే చూపిస్తాను, ఓకేనా. ఈసారి ఈ సంవత్సరం అయితే ఆల్బమ్తో సరిపెట్టుకోండి. యాక్చువల్గా మేము అనుకున్నాం యాదగిరిగుట్ట వెళ్దామని, కానీ ఫస్ట్ యానివర్సరీకి యాదగిరిగుట్ట వెళ్ళాము. టెన్త్ యానివర్సరీ కూడా వెళ్దాం అనుకున్నాం. ఇది ఫస్ట్ యానివర్సరీ యాదగిరిగుట్టకి వెళ్ళామండి. టెన్త్ యానివర్సరీ అయితే మిస్ అయిపోయింది ఈసారి. ఇప్పుడు పెళ్లి రోజు ఆల్బమ్ అయితే చూపిస్తాను చూడండి. ఇంక ఈసారికైతే ఆల్బమ్ తోటే సరిపెట్టుకోవాలి. ఈ ఆల్బమ్కి పెద్ద స్టోరీ ఉందండి. మాకు ఫోటోలు తీసే ఆయన సూసైడ్ చేసుకుని చనిపోయారనమాట. ఇంకా ఫోటోల పని అయిపోయింది అనుకున్నాను, కానీ మా వారు వాళ్ళ ఫ్రెండ్కి దగ్గర ఉన్నాయంట ఇవన్నీ కూడాని, మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ ఆల్బమ్ చేయించారు. ఇది మాది బల్ల ఇంటి పేరు, మా అత్తయ్య గారు వాళ్ళది, Anjibabu weds Kumari, twenty fifth February two thousand fifteen, నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకి, నాలుగు గంటల నలభై ఆరు నిమిషాలు అంటే తెల్లవారితే గురువారం అనమాట. అంటే ట్వంటీ సిక్స్ తెల్లవారితే, కానీ ట్వంటీ ఫిఫ్త్ లెక్కే తీసుకోవాలి మనం. సో ఇప్పుడు నేను చూపించే అన్నీ కూడా మీకు ఎవరికైనా మేబీ తెలిసిన వాళ్ళు ఉండొచ్చు, ఎందుకంటే ఆంధ్ర సైడ్ ఉన్న వాళ్ళు కొంచెం మాకు తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇవన్నీ పిక్స్. ఈ పిక్ వచ్చేసి మ్యారేజ్ అయిన తర్వాత కొన్ని తీస్తారు కదా ఆ ఫొటోస్ అనమాట. ఇప్పుడంటే ఫోటో షీట్లు షూట్లు ఉన్నాయి కాబట్టి ఎక్కడికంటే అక్కడికి వెళ్ళి తీసుకుంటున్నారు. అప్పుడు రోజులు అవి ఏం లేవు కదా, అంటే పెళ్ళి కాకుండానే ఏం మాట్లాడుకుంటారు తప్ప కలవడాలు ఏమి లేవు కదా. అందుకని ఈ ఫోటోలన్నీ కూడా పెళ్ళైన తర్వాత తీసినవి అనమాట, ఇలా దగ్గరగా ఉండి. ఇది వచ్చేసి మీకు గుర్తు గుర్తుందా టెంపుల్, అంటే కనుమ రోజుని టెంపుల్కి వెళ్తూ ఉంటాం కదా మేము. వెళ్ళినప్పుడల్లా ఊరు వెళ్ళినప్పుడల్లా ఈ టెంపుల్కి వెళ్తాం, ఊర్లో ఉండే టెంపుల్ అనమాట. సో ఇవంతా కార్లో తీసుకురావడాలు పెళ్లి కొడుకుని అవన్నీ కూడా ట్రెడిషనల్గా జరిగినాయి చాలా. ఇది కూడా పెళ్ళైన తర్వాత. దీనికి ఒక స్టోరీ ఉంది. ఫోటోలు దిగినప్పుడు కరెంట్ పోయింది. అసలు పౌడర్ ఎక్కడ రాసుకున్నాను ఎంత రాసుకున్నాను కూడా తెలియలేదు, అంతా చీకటి చీకటిగా ఉందన్నమాట. ఆ టైంలోనే ఫోటో తీయడానికి వచ్చారు. ఇది పెళ్ళి రో పెళ్ళి ఫొటోస్ అనమాట. అంటే పెళ్ళి అంటే పెళ్లి చూపులకి ఇచ్చిన ఫోటోలు అవి రెండు. ఇంకో మా నాన్నండి, మా మావయ్య గారు, మా వాళ్ళ తాతయ్య గారు. ఇంకో మా మావయ్య గారికి ఇప్పుడే హెల్త్ బాగాలేదు కదా. సో ఇది వచ్చేసి మొత్తం కూడా బండార్లంక గ్యాంగ్ అనమాట. ఇందులో ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు మేబీ ఉండొచ్చు. చెన్నై వాళ్ళు కూడా ఉన్నారండి. మా హస్బెండ్ వాళ్ళ చెల్లెలు అదే పిన్ని వాళ్ళందరూ కూడా చెన్నైలో ఉంటారనమాట.
ఇంగో ఇది పెళ్ళి పెళ్లి రోజున, ఇవన్నీ కూడా పెళ్లి రోజునే. పెళ్ళి ముందు ఏమి లేవు ఫొటోసు, ఇవన్నీ పెళ్లి రోజు ఫొటోసే. పూజ టైంలో నేనేం మేకప్ ఏం వే- అప్పట్లో ఏం మేకప్లు అవి ఏం లేదు, ఇప్పటికే లేవు. అప్పట్లో ఎందుకు మేకప్లు వేస్తాను, అసలు వేయలేదు. చాలా సింపుల్గా జరిగిందండి మ్యారేజ్. ఆ టైంలో చేసుకునే వాళ్ళు చేసుకున్నది గ్రాండ్గానే, కానీ నేను ఇలా ఉండాలి అలా ఉండాలని ఇప్పుడు నేను అంటే ఇంట్లో బడ్జెట్ని బట్టి అనమాట. అంత బడ్జెట్ లేదు మాకు, పెట్టే అంత బడ్జెట్ ఏది కూడా అసలు హైఫైగా వెళ్ళలేదనమాట. చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఎలా జరుగుతాయి. ఇప్పుడైతే హల్దీ ఫంక్షన్స్ అని ఇవన్నీ అవన్నీ అబ్బో ఎన్నో చేసుకుంటున్నారు, కానీ అసలు ఇంత కూడా లేదు. అప్పటి రోజుల్లో ఉన్నాయి, అప్పుడు ట్రెడిషనల్ తగ్గట్టు ఉన్నాయి, కొంచెం చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు, కానీ మాకు అంత స్తోమత లేదనమాట. మాదంతా మీ చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అమ్మ వాళ్ళది. ఈ పల్లెటూరులో జరిగింది పెళ్ళి. చాలా తక్కువ కాస్ట్లోనే జరిగింది అనుకోవాలి, ఎందుకంటే పల్లెటూర్లు అంటే కొంచెం తక్కువే ఉంటాయి కదా, సిటీలో జరిగితే మాత్రం తట్టుకోలేము. ఇది పెళ్ళైన తర్వాత అనమాట. అప్పుడు బాగా సన్నగా ఉండేదానండి, ఎందుకో ఫోటోలో అలా లావుగా కనిపించాను కానీ బాగా సన్నగా ఉన్నాయి. ఇది పెళ్ళైన తర్వాత. ఇలా దగ్గరగా ఉన్నాయన్నీ కూడా పెళ్ళైన తర్వాతే. పెళ్ళికి ముందు అసలు ఫోన్ మాట్లాడుకుంటారు తప్ప ఇలాంటి ఫొటోస్ ఏం లేవు. ఇంగో ఇవన్నీ కూడా ప్రధానం పెళ్లి రోజునే, అంటే పెళ్ళి ఎర్లీ మార్నింగ్ అయితే నైట్ అనమాట. ప్రధానం అంటారు కదా అది, మీకు తెలుసో లేదో, ప్రధానం చీర అనమాట అది. ఇదిగోండి ఇవన్నీ కూడా జోడి జోడి అక్షింతలు వేస్తూ. మా అత్తయ్య గారు అయితే చాలా సన్నగా ఉన్నారు అప్పుడు. ఇక్కడ కూడా అంతే చూడండి. ఈ ఫొటోస్ అన్నీ మీకు ఎందుకు దగ్గరగా చూపిస్తున్నానంటే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉండొచ్చేమో అని. అమ్మమ్మ అవుతారు మా మా వారికి, లేరు, చనిపోయారు. తాతయ్య చనిపోయారు, మా పెద్దోడు పుట్టిన తర్వాత చనిపోయారు అనమాట. చిన్నోడిని చూడలేదు, చిన్నోడిని కూడా చూసినట్టున్నారండి, చిన్నోడిని కూడా చూశారు. చిన్నోడు పుట్టిన తర్వాత చనిపోయారు. ఇది పెళ్ళైన తర్వాత. పెళ్ళైన ఆరు నెలలకి ఫోటోలు తీశారండి, ఎందుకంటే ఆ ఫోటోలు తీసాయని చనిపోయారు కదా, వేరే వాళ్ళు వచ్చి తీశారనమాట. ఇది కాలగొల్లు తీసేటప్పుడు, ఇది కూడా నేను నాది కూడా కాలుగొల్లు తీసేటప్పుడు. ఇది మా వారు. ఇప్పుడు కొంచెం జుట్టు ఊడిపోయింది, అప్పట్లో బాగానే ఉండేది. ఈయనకి ఇక్కడ వాటర్ పడలేదండి, ఆంధ్రాలో పుట్టి పెరిగారు కదా, ఇక్కడ వాటర్ పడక జుట్టు ఊడిపోయింది అనమాట. లేదంటే బాగుండేది జుట్టు. షాంపూలు వాటి వల్ల జుట్టు బాగా ఊడిపోయింది. నా జుట్టు కూడా ఊడుతుంది కానీ మనకి ప్రెగ్నెన్సీ అవన్నీ వచ్చినప్పుడు ఊడిపోతాయి కదా బలం లేక. ఇవన్నీ కాలగొల్లు టైంలో తీసినవే. ఇది పెళ్ళి పెళ్లి మండపం.
ఇంకా చూపిస్తాను చూడండి. కన్యాదానం చేసినప్పుడు అనుకుంటా ఉంటాయి కదా అన్నీ కూడా, చాలాసేపు పూజలు అవుతాయి కదా ఇవన్నీ కూడా. అసలు నైట్ సెవెన్ నుంచి స్టార్ట్ అయింది అనుకుంటా పూజలు, ఎర్లీ మార్నింగ్ వరకు. ఇంకా పెళ్ళికైతే ఎర్లీ మార్నింగ్ ముహూర్తం కాబట్టి తెల్లవారుజామున ముహూర్తం అయితే బాగా దగ్గర వాళ్ళే ఉంటారు, ఊరు వాళ్ళందరూ వెళ్ళిపోతారు. అయినా ఆ రోజు చాలా బలమైన ముహూర్తం అండి, బోల్డ్ పెళ్ళిళ్ళు ఉన్నాయి. చాలామంది కనిపించి వెళ్ళిపోయారు తప్ప అసలు భోజనానికి కూడా లేరు, చాలా మిగిలిపోయినాయి. అంత ఫుడ్ మాత్రం చాలా బాగుంది కానీ అంతా మిగిలిపోయింది అనమాట. ఇదిగోండి నేను అప్పుడు తెల్లగా ఉండేదానండి, ఇంకా తెల్లగా ఉండేదాన్ని. ఈ మెడిసిన్స్కి అంటే పిల్లలు పిల్లల కోసం కొన్ని ఆరు నెలలు మెడిసిన్స్ వాడేమన్నమాట. దానికి బ్లాక్ అయిపోయింది బాడీ అనేది ఆ మెడిసిన్స్ వల్ల. ఇప్పుడు ఏం లేదులేండి, ఇప్పుడు అంతా బాగానే ఉంది. అంత చిన్నోడికైతే అసలు ఏ మెడిసిన్స్ వాడలేదు. పెద్ద బాబుకి ఒక ఆరు నెలలు ట్రీట్మెంట్ తీసుకున్నాను. ఆ ఆరు నెలల ట్రీట్మెంట్లోనే హెల్త్ మొత్తం పాడైపోయింది అనమాట. నాది హీట్ బాడీ కదా, దాని తగ్గట్టు మెడిసిన్స్ వేసుకునేసరికి ఇంకా హీట్ అయిపోయింది. అందుకనే బాడీలో బాగా చేంజెస్ వచ్చేసి స్కిన్ బ్లాక్ అయిపోయింది. ఇంకా చాలా ఫేర్గా ఉండేదాన్ని. ఇందులో చూస్తే మీకే అర్థమవుతుంది. ఇంకా జీలకర్ర బెల్లం కూడా పెట్టేశారు. ఏమి లేదండి, మా మావయ్య గారికి బ్రెయిన్లో వెళ్ళే నరం దగ్గర కొంచెం బ్లాక్ అయిపోయినాయి అంట. అవి క్లియర్ చేయడానికి మళ్ళీ ఇంకో స్కానింగ్ తీయాలంట. ఆ స్కానింగ్ అంతా తీసి సెట్ చేసుకుని అప్పుడు చెప్తా అన్నారు. ఏమన్నా సర్జరీ పడితే పడవచ్చు అన్నారు. ఇంకా అందుకని అన్నీ సెట్ చేసుకున్నాకే రండి, ఏముందిలే పెళ్లి రోజు నెక్స్ట్ ఇయర్ అని చేసుకోవచ్చు అని చెప్పాను అనమాట. ఇంకా మా ఆడపడుచు, మా వదిన, అన్నయ్య వీళ్ళందరూ చుట్టాలే. ఇప్పుడు అందరూ ఏజ్ అయిపోయింది <laughs> అందరికీ, టెన్ ఇయర్స్ అయింది కదా, కొంచెం చేంజెస్ వస్తాయి కదా. ఇది తాళి కట్టే సమయం కరెక్ట్గా నాలుగు గంటల నలభై ఆరు నిమిషాలకి. మెయిన్ వచ్చేసి జీలకర్ర బెల్లం అనుకుంటా, తాళి కట్టే టైం కాదు, జీలకర్ర బెల్లం పెట్టే టైము నాలుగు గంటల నలభై ఆరు నిమిషాలు. ఇవి పెళ్ళైన తర్వాత తీసిన ఫోటోలు ఇవన్నీ కూడా. నేను పెద్దగా బట్టలకి ఎక్కువ డబ్బులు పెట్టేదాన్ని కాదండి, అసలు ఇంట్రెస్ట్ ఉండేది కాదు. ఈ మధ్యన టైలరింగ్లోకి వచ్చిన తర్వాతనే బట్టల మీద ఇంట్రెస్ట్ పెరిగింది, కానీ అంతకుముందు అసలు ఏదో మామూలుగా కొనేసుకుంటాం అంతే తప్ప ఇలాగ ఉండాలి అలాగే ఉండాలని అసలు నాకు ఏది ఉండేది కాదు. చాలా సింపుల్గా ఉండేదాన్ని. అందరూ అనేవారు మంచి మంచి బట్టలు కొనుక్కో, ఇవి ఇయర్ రింగ్స్ మార్చుకిదని. ఏముండేది కాదు, ఎంతో అంత ఇంట్రెస్ట్గా అనిపించేది కాదనమాట. ఇంకా అయిపోయిందండి ఫైనల్గా పెళ్ళి అయితేని. టెన్ ఇయర్స్ కంప్లీట్ అయింది, టెన్త్ యానివర్సరీ. పిల్లలందరూ కూడా పెద్దోళ్ళు అయిపోయారండి. ఇంటర్ ఇప్పుడు అందరూ కూడా ఇంటర్ సెకండ్ ఇయర్ అయి చదువుతున్నారు. పెద్దవాళ్ళందరూ కూడా ఏజ్ అయిపోయింది.
ఇదంతా కూడా గ్యాంగ్ అనమాట. మా మాది అమ్మ వాళ్ళది కాసిన, అత్తయ్య వాళ్ళది బల్ల. నాకు తెలిసి మీకు ఇందులో మీకు తెలిసిన వాళ్ళు మేబీ ఉండొచ్చు. చూడండి. ఈ వ్లాగ్ వచ్చేసి మీకు రేపు వస్తుందండి. ఈరోజు షూట్ చేసి ఎడిటింగ్ చేస్తున్నాను. పెళ్లి రోజున వస్తుంది మీకు. ఇదిగోండి ఫైనల్ లుక్, అరుంధతి నక్షత్రం. ఇది పెళ్ళైన తర్వాత తీసిన ఫొటోస్ అనమాట. అంతేనండి, అయిపోయింది. ఇంకా ఇది మా మా వారిది, మాది అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది, అది చూపిస్తాను. అందులో ఇంకా మా వాళ్ళ ఫోటోలు, పుట్టింటి వాళ్ళు ఎక్కువ ఉంటారు, ఇందులో అత్తయ్య వాళ్ళు ఎక్కువ ఉంటారనమాట. ఇది అత్తయ్య వాళ్ళది ఆల్బము, అమ్మ వాళ్ళది ఉంది. పుట్టింటికి వెళ్ళాక చూపిస్తాను నేను. వీడియో నచ్చితే లైక్ చేయండి.